చూడండి ఎంత బాగుంది. స్వర్ణగిరిలో ఎంత లొకేషన్ బాగుంది చూడండి టెంపుల్. అలాగే చూడండి ఇక్కడ.
జై శ్రీమన్నారాయణ. శ్రీవారి భక్తులకు మనవి. స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో శ్రావణ మాసం సందర్భంగా శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి సాయంత్రం 7:30 కుంకుమార్చన సేవ జరుగుతుంది. ఈ సేవలో పాల్గొన్న భక్తులు టికెట్ కౌంటర్లో కానీ పిఆర్ఓ ఆఫీస్లో కానీ
ఏం పేరు నీ పేరు? వీడియో తీస్తున్నా, వీడియో తీస్తున్నానే.
అమ్మవారిని అర్చించి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి కృపకు పాత్రలు
వీడియో తీ, వీడియో తీ. నిలబడుతుంది, ఒక నిమిషం నిలబడుతుంది వీడియో. ఇతరులకు ఇతరులకు తీ, ముందరికి అట్లా తీ. సరే.
మంచిది అందరు.